తిరుమల బ్రహ్మోత్సవాల సందర్భంగా యాత్రికుల భద్రత, రాకపోకల సౌకర్యాల కోసం రేణిగుంట రైల్వే స్టేషన్లో ఆదివారం ప్రత్యేక భద్రతా ఆడిట్ నిర్వహించారు. ఈ సమావేశాన్ని అర్బన్ ఇన్స్పెక్టర్ జయచంద్ర ఆధ్వర్యంలో లైన్ డిపార్ట్మెంట్ల సమన్వయంతో నిర్వహించారు. సమావేశంలో స్థానిక పోలీసులు, రైల్వే రక్షణ దళం ఆర్పీఎఫ్, ప్రభుత్వ రైల్వే పోలీసులు G R P, R T C controller, taxi union, auto union నాయకులు, రైల్వే అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ శ్రీనివాసరావు మాట్లాడుతూ, బ్రహ్మోత్సవాల సమయంలో రైల్వే స్టేషన్ పరిసరాల్లో క్రమశిక్షణ పాటించడం, యాత్రికులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకోవాలని స్పష్టం చేశారు. ట్రాఫిక్ నియంత్రణ, అనుమానాస్పద వ్యక్తులు, వస్తువులపై నిఘా, పార్కింగ్ ప్రాంతాల వద్ద క్రమబద్ధమైన ఏర్పాట్లు చేయాలని సూచించారు. రాబోయే రోజుల్లో విస్తృత భద్రతా ఏర్పాట్లతో పాటు అన్ని విభాగాలు సమన్వయంతో పనిచేయాలని సమావేశంలో నిర్ణయించారు. ఈ సమావేశంలో రేణిగుంట DSP Srinivasarao, CI Jayachandra, Gajulamandyam CI Manjunath Reddy, R P F C I Venkateswarlu, railway station master C S Reddy, A P S R T C controller C Govardhan Naidu, railway station ticket inspector Karthik, G R P R S I Madhusudan Rao, taxi auto union నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్లాట్ఫామ్ మారిపోయింది. అప్పుడు ఇదంతా కూడా పరిగెత్తడం మొదలుపెట్టారు. ఆ హెవీ రష్ టైంలో ఏదన్నా జరిగి కూడా నేను జరిగితే దానికి మనం పెద్ద బాధపడాల్సి వస్తుంది. అటువంటిది రాకుండా చూసుకోవడానికి ముందుగానే సిస్టమ్ ప్రకారం సిస్టంలో ఒక పది నిమిషాలు ఆలస్యమైనా పర్లేదు, వాళ్ళని హడావుడి చేయకుండా మనం ప్లాట్ఫామ్స్ ఫలానా.